మీరు పేదవాళ్ళా?
మేమే కాదు, మా డ్రైవర్, తోటమాలి, వంట మనిషి వీళ్ళంతా కూడా పేదవాళ్ళే.
ఎక్కడికి వెళ్తున్నావు పాప?
మా అమ్మని ఎక్కడికైనా వెళ్దామంటే ఇలా ఫ్రీ బస్లో తిప్పుతుంది.
ఏంటమ్మా కూరగాయలు బస్సులో అమ్ముతున్నావు?
మా ఆడవాళ్ళందరూ ఇక్కడే ఎక్కువ ఉంటున్నారు కండక్టరు.
నీ పనే బాగుంది.
మీ నాన్న ఏంటి కోపంగా ఉన్నాడు?
ఇంటికి చుట్టాలు వచ్చారు, ఆన్లైన్లో ఏమైనా తెప్పించు అంటే ఆటో తెప్పించి ఇంక వెళ్ళండి అన్న.
నువ్విప్పుడే పుట్టావు కదా, ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
మా అమ్మకి చెప్పండి, నాకు ఓసిడి ఎక్కువ, ఇల్లు మనుషులు నీట్గా ఉండాలి అని.
ఎక్కడికి వెళ్తున్నావు పాప?
మా అమ్మని ఎక్కడికైనా వెళ్దామంటే ఇలా ఫ్రీ బస్లో తిప్పుతుంది.
ఉంది.
మీ సార్ ఎందుకు కొట్టాడు?
బాగా చదువుకోండ్రా, రోజు కారులో తిరగచ్చు అన్నాడు.
మరి మీ కార్ ఎక్కడ సార్ అన్నా?